హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ప్రతిబింబం.
రాము అని చెవిటి గొర్రెల కాపరి తన గొర్రెలను మేపటం కోసం ప్రతిరోజు ఉదయాన్నే అడవికి తీసుకొని వెళ్ళేవాడు. మధ్యాహ్న సమయంలో తన భార్య తన కోసం ఆహారం తీసుకొని వచ్చేది. కానీ ఒకరోజు మాత్రం తను ఆహారం తీసుకొని రాలేదు. తను ఎందుకు రాలేదో అని కంగారు పడుతూ ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. కానీ తన గొర్రెలని ఎవరికి అప్పగించాలి అని చుట్టూ చూస్తూ ఉన్నాడు. అప్పుడే తనకు ఒక వుడ్కటర్ కొమ్మలు కొడుతూ కనిపించాడు. వెంటనే అతని దగ్గరకు వెళ్ళి నా గొర్రెలను కాసేపు చూస్తూ ఉండమని అడిగాడు. కానీ చెట్టు మీద ఉన్న వుడ్కటర్ కూడా చెవిటివాడు కావటంతో రాము చెప్పిన విషయం అర్థం కాలేదు. అందుకని తను నో అని చేతులతో సైగ చేశాడు. రాము మాత్రం గొర్రెలను చూసుకోవటానికి తను ఒప్పుకున్నాడు అనుకుని అక్కడి నుండి తొందరగా వచ్చేస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత రాము తిరిగి వచ్చి తన గొర్రెలను లెక్క పెట్టుకున్నాడు. అన్ని గొర్రెలు క్షేమంగా ఉండటంతో రాము వుడ్కటర్కి ఒక కాలు విరిగిన గొర్రెను గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాడు. ఆ కాలు విరిగిన గొర్రె పిల్లని తీసుకొని వుడ్కటర్ దగ్గరికి వెళ్ళి, ఇది నీకు బహుమతిగా ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. కానీ వుడ్కటర్ తన గొర్రెపిల్ల కాలు విరగటానికి నేనే కారణమని అతను తిడుతున్నాడు అనుకుని ఇద్దరు ఒకరి మాటలు ఇంకొకరు అర్థం చేసుకోకుండా గొడవ పడటం మొదలుపెట్టారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి ఇదంతా చూసి జరిగిందంతా అర్థం చేసుకొని వాళ్ళ ఇద్దరి దగ్గరికి వచ్చి ఆ గొడవని ఆపి ఇద్దరికీ సర్ది చెప్పి ఎవరి పని వాళ్ళను చేసుకోమని పంపించారు. నీతి: మనకు కావలసినదే వినిపిస్తుంది. మనం ఎదుటివారు ఏం చెబుతారో కంటే మన మనసు కోరుకున్న దాని ప్రకారమే వినిపించుకుంటాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.